శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆవ్యక్తం. రచించిన వారు విహారీ గారు. కథ విందాము. గుడ్ మార్నింగ్ మేడం అంటూ కాఫీ తెచ్చాడు శివరాం. తీసుకుంది గౌరీ. మంచం పక్కన స్టూల్ మీద కూర్చున్నాడు. ఉదయం ఐదు గంటలకి పక్క నుంచి దిగుతూ ఉండగానే భార్య గౌరీ చెవిలో మధురంగా ఊసులాడి శుభోదయం చెప్పి ఏదో ఓ చిలిపి పని చేసిన తర్వాతనే మంచం దిగుతాడు శివరాం. ఆ రోజు ఈ కార్యక్రమం యథావిధిగా జరిగింది. అదనంగా ఈరోజు భార్యకి జన్మదిన శుభాకాంక్షలు కూడా చెప్పి సుతారంగా కరచాలనం చేసి తర్వాతే కాలు కింద పెట్టాడు. ఇది రెండో రౌండు కాఫీకి మురిపెంకి కూడా అని మనసులో అనుకుని భర్త వైపు అమృతపాయమైన చూపులు చూసింది గౌరీ. తాను గుడ్ మార్నింగ్ చెప్పింది. కాఫీ పూర్తి చేసింది గౌరీ. కప్పుని అందుకుని భర్త కళ్లల్లోకి చూస్తూ సన్నగా ఈల వేశాడు శివరాం. ఉషోదయంలో విరిసిన ముగ్ధ మందారంలా ఉంది గౌరీ. భార్యని తమకంగా చూస్తూ, నీల వస్తూ ఉంటుంది. ఆమె రాగానే నీ స్నాన కార్యక్రమం. నా అదృష్టం బాగుండి ఆమె డుమ్మా కొట్టిందంటే నాకు నీ పుట్టినరోజు బహుమానం అభ్యంగ స్నానం ఈ అబ్బాయి గారు చేయించే అదృష్టం లభిస్తుంది అన్నాడు. గౌరీ సిగ్గుపడింది. క్షణంలో ఆమె మొహాన్ని విషాదరేఖ విరిసింది. కమ్మ తెమ్మెరకి పులకించి అలతిగా ఊగిన పూరెమ్మ. అంతలోనే ఎండ వేడిమికి కమలినట్లయింది. తన పట్ల భర్త శ్రద్ధకి అవ్యక్తమైన కృతజ్ఞతాభావం గౌరిది. అల్లరి చిరునవ్వుతో అమ్మాయి గారికి ఇవాల్టికి నలభై ఎనిమిది అన్నాడు ఆమె మూడ్ని సరళం చేయడానికి. అబ్బాయి గారికి యాభై ఏడు అంది గౌరీ. అయితే రెండూ కలిపి శతమానం భవతి అన్నమాట అంటూ నవ్వేశాడు. గౌరీ కూడా శృతి కలిపింది. అవును గౌరీ, ఇవాళ బర్త్డే స్పెషల్ ఏమిటి అడిగాడు. స్పెషల్ పదంలో అర్ధాంతరాన్ని మిళితం చేసి ఒకంత కవ్వింపు కూడా ధ్వనించేటట్లు మాట విరుపుకి లోనయ్యింది. గౌరీ మొహం వివర్ణమయ్యింది. గౌరీ దగ్గరగా కదిలి మంచం మీద కూర్చున్నాడు శివరాం. ఆమె చెక్కిలి మీద చెయ్యి వేసి నో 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 అంటూ సారీ అంటూ మరుక్షణం ఆమె మొహాన్ని తన దోసిట్తో స్పృశిస్తూ అనునయంగా ప్లీజ్ ఏమనుకోకు అన్నాడు. తనను తాను కూడా సంభాళించుకున్నాడు. అప్పటికే ఆమె కళ్ళు సజలాలైనాయి. కొంగుతో తుడుచుకుంది. భర్త అనునయంతో దుఃఖమో ఆనందమో తెలియని భావోద్విగ్నతతో ఓపలేనంత రిలీఫ్ని ఫీలయ్యింది గౌరీ. కొంచెం పక్కకి జరిగాడు శివరాం. చూపులతోనే భార్య అందాల్ని సేవిస్తూ కూర్చున్నాడు. జ్ఞాపకాలు ముసిరినాయి. ఈమె ఇద్దరు పిల్లల తల్లి అంటే ఎవరు నమ్మగలరు అనిపించింది. గౌరీ బాగా ఎత్తరి, ఎత్తుకు తగిన అవయవ సౌష్ఠవం, దబ్బపండు మేనిఛాయ, సన్నని నడుము మీద బారెడు జడ. గౌరీ, నువ్వు రోజూ పూలజడ వేసుకుంటే బాగుంటుందోయ్ అని తాను ఉడికిస్తే, ఆ తమరు తాతగారని కాస్త గుర్తుంచుకోండి. వాలు జడలు సింగారాల రగడలు సాగే వయస్సు దాటి వచ్చిన స్టేషన్లో ఉంది సార్ అని మురిపెంగా హెచ్చరిస్తూ ఉండేది. గడుసుదనం కాకపోతే నువ్వు మాత్రం అమ్మమ్మవని చెప్పుకోకూడదు అని తాను సరాగమాడేవాడు. మరి నేను పాకశాస్త్ర ప్రాక్టికల్స్కి వెళ్ళనా ఇంకా అని గోముగా అడుగుతూ కదిలాడు శివరాం. సన్నగా నవ్వుకుంది గౌరీ. శివరాం గౌరీ ఇద్దరూ ఉద్యోగస్తులే. అతను పెద్ద కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్, ఆమె ఒక సింథటిక్ కంపెనీలో సీనియర్ మేనేజర్. ఇద్దరు సంతానం. పెద్దది వాసంతి, రెండోవాడు రమేష్. వాసంతి ఆమె భర్త అశోక్, ఇద్దరు స్టేట్స్లో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్. రమేష్ ఎంటెక్ చేసి ఢిల్లీలో ఉద్యోగంలో ఉన్నాడు. ఇంకా పెళ్లి కాలేదు. వాసంతికి ఒక బాబు సాయి, వాడికి ఏడాది నిండింది. వాసంతి పురిటికి గౌరీ యూరప్ వెళ్ళి ఆరు నెలలు ఉండి వచ్చింది. ఆ ఆరు నెలలు తలుచుకుంటేనే నైట్ మేర్ అంటూ ఉంటాడు శివరాం. ఆలిగల బ్రహ్మచర్యం బ్రహ్మ కూడా వద్దు అంటాడు చిత్రంగా తల విదిలిస్తూ. గౌరీ ఇండియాకి తిరిగి వచ్చిన నాలుగవ రోజు ఇక్కడే హైదరాబాద్లో మాల్లో షాపింగ్కి వెళ్లారు. మాల్లో ఎవరో బాంబు పెట్టారని ఆహాకారాలు, కలకలం, హడావుడి, తొక్కిసలాట. అప్పుడు జరిగిందా దుర్ఘటన. భయంకరమైన వాస్తవం, పీడకల కాదు, కలలాంటి పీడ. జనం కాళ్ల కింద గౌరీ బతుకు మారిపోయింది. వైద్యులు ఇక అంతే అన్నారు. రోజులు నెలలు గడిచిపోతున్నాయి. పరిస్థితిలో మార్పు రాలేదు. గౌరీ అన్ని విధాలా ఇన్వాలిడ్ అయ్యింది. మంచం బతుకు మిగిలింది. ఉద్యోగం పోయింది. శివరాం రెప్పల కింద ఉప్పెన. గౌరీ గుండెలో అరల్లో తనను పసిపాపలా చూసుకుంటున్న భర్త పట్ల ఆరాధన, అనురాగ స్వర ప్రస్తారం. బెడ్రూమ్ని హాల్ని కలిపి విశాలమైన హాల్ కమ్ బెడ్రూమ్ చేయించాడు శివరాం. గౌరీ పడక ఆ హాలు చివర. పగలంతా ఆమెని కనిపెట్టుకుని ఉండడానికి నేల కుదిరింది. నేల వచ్చింది. గౌరీ స్నానాది కాలాలు అయ్యాయి. ఈలోగా బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేశాడు శివరాం. రైస్ ప్లేట్తో పాటు పాయసం కప్పు కూడా భార్యకు అందించాడు. తీసుకుంది. కళ్లల్లో నీళ్లు ఉబికి అక్కడే ఆగిపోయినాయి. టీ తయారు చేసి తెచ్చాడు. ఇద్దరికీ టీ అయ్యింది. నీల ఇంటి పనుల్లో ఉంది. వీళ్లు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. రమేష్ పెళ్లి ప్రస్తావన వచ్చింది. మ్యారేజ్ బ్యూరో ద్వారా వచ్చిన సంబంధం గురించి ఎత్తాడు శివరాం. నీ అభిప్రాయం ఏమిటి గౌరీ అడిగాడు. గౌరీకి ఒక్కసారిగా తన స్థితి స్ఫురించింది. దుఃఖం పొంగుకొచ్చింది. తమాయించుకుంది. గొంతు పెగుల్చుకుని అన్నది, ప్రత్యేకంగా నా అభిప్రాయం ఏముంది, కానీ నా పరిస్థితిని పూర్తిగా వివరంగా చెప్పి వాళ్ళని ఆలోచించుకోమనండి. ఈ మాటల్ని పక్కకి తిరిగి కళ్ళ మాటలని అని పక్కకి తిరిగి కళ్ళొత్తుకుంది.
భారంగా నిట్టూర్చాడు శివరాం. అదేం పర్వాలేదు, వాళ్ళేమీ ఇక్కడ మనతో ఉండబోవడం లేదుగా, ఆ రాబోయే కోడలికి ఏమీ నీ బాధ్యత ఉండదు కదా అన్నాడు. ఇటు తిరిగింది గౌరి. అలజడి తగ్గిన సముద్రంలా ఉంది ఆమె ముఖం. అదంతా నిజమే, అయినా చెప్పవలసిన బాధ్యత మనది. అలాగే రమేష్కి మనమే ఇన్సూరెన్స్ ఇవ్వాలి, అప్పుడే వాడు మానసికంగా కంఫర్ట్ ఫీల్ అవుతాడు అన్నది. అలాగే నువ్వు చెప్పినట్లే చేద్దాం అన్నాడు శివరాం. ఊ కొట్టింది గౌరి. ఫోన్ రింగ్ అయింది. చూశాడు శివరాం. శాండియా శాండియాగో నుంచి వాసంతి చెప్పాడు శివరాం. గౌరి కళ్ళు మెరిశాయి. పరామర్శల తర్వాత ఫోన్ని భార్యకిచ్చాడు. వాసంతి, అశోక్ గౌరీకి గ్రీటింగ్స్ చెప్పారు. సాయి ఆటపాటల గురించి, ముద్దు ముచ్చట్ల గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు తల్లి కూతుళ్ళు. మనసు ఆనందంతో తేలిపోతోంది గౌరికి. రాలుతున్న వడగళ్లని దోసిట పట్టుకుంటున్నట్లు ఆ మురిపాలని వింటూ కూర్చున్నాడు శివరాం. సాయంత్రం నాలుగు దాటింది. దగ్గరి ఊర్లో శుభకార్యానికి వెళ్లాలని నీలని వాళ్ళ అమ్మ వచ్చి పిలుచుకుని వెళ్ళింది. టీ అయ్యింది. గౌరీ మొహం మొత్తి భర్తకేదో చెప్పబోతున్న దానిలా పెదవులు కదిల్చి ఆగిపోయింది. పరీక్షగా చూశాడు శివరాం. చెప్పు గౌరీ అన్నాడు. ఆమె ఏం లేదులేండి అని మౌనం వహించింది. ఏ భావమూ తోచని ఫీలింగ్తో ఫీలింగ్తో మిన్నక్కున్నాడు శివరాం. సాయంత్రం ఆరు గంటలయ్యింది. గౌరీకి స్పాంజ్ బాత్ ఇచ్చి తుడిచి కొత్త గద్వాల్ పట్టుచీరని తనే కట్టబెట్టాడు శివరాం. కొంచెం కష్టంగానే తనకు తానే జాకెట్ తొడుక్కుంది గౌరీ. జుట్టు సరిచేసి వదులుగా జడ వేశాడు. భార్య లావణ్యానికి ముగ్ధుడవుతూ నుదుటి మీద ముద్దిచ్చి గుడ్, మధురం మధురం ఈ సమయం పాడాడు. సాహిత్య పిపాస కలిగిన భావుకుడు శివరాం మరి. ఆనందంతో కృతజ్ఞతతో తొట్రుపడింది గౌరి. కనురెప్పల చెమ్మ. గౌరీ స్వగతంగా మెదిలే భావాలు శబ్దాలు తెలియని వాడేం కాదు శివరాం. ఆమె మౌనం కూడా అతనికి మధుర భాషణమే. ఆశ నిండిన చూపులతో తన్మయం చెందాడు. క్షణాల తర్వాత నిండు గొంతుకతో అన్నది గౌరి, మంచంలో మనిషికి ఇవన్నీ ఎందుకండి అని. టక్కున కినుకతో అన్నాడు శివరాం. గౌరీ ప్లీజ్, అలాంటి మాటలు మాట్లాడకు. అతని మనసు చివుక్కుమందని అర్థమయ్యింది గౌరికి. ఏమీ మాట్లాడలేదు. భర్త చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది. ఇద్దరి పెదవుల మీద అనురాగ హాసం విరిసింది. ఆ దుర్ఘటన జరిగినప్పటి నుంచి ఇద్దరి టిఫిన్ రాత్రి ఎనిమిదిలోపే అయిపోతుంది. ఇప్పుడు తొమ్మిది కావస్తోంది. వంటిల్లు సర్దుకొనొచ్చి హాల్లో కూర్చున్నాడు శివరాం. రేపట్నుంచి ఈ వంట బాధ ఉండదులేండి అంది గౌరి. వంటావిడ సీతమ్మ కూతురి పెళ్లికని గత పదిహేను రోజుల నుంచే సెలవు తీసుకుంది. ఇవాల్టితో ఆ గడువు తీరింది. కానీ ఆమె రావాలిగా, అందులోనూ ఆడపిల్ల పెళ్లి అన్నాడు శివరాం. ఇంతలో ఫోన్ మోగింది. ఢిల్లీ నుంచి రమేష్. ఉదయం నుంచి కుదరలేదని జైపూర్కి ఆఫీస్ పని మీద వచ్చినట్లు చెప్పి తల్లికి గ్రీటింగ్స్ చెప్పాడు. ఆ తర్వాత శివరాం మాట్లాడుతూ పెళ్లి సంబంధం గురించి ప్రస్తావించాడు. తమ అభిప్రాయమూ చెప్పాడు. తండ్రి చెప్పిందంతా విని, చూద్దాంలే నాన్నా, నేను తర్వాత చెప్తానులే అని విషయాన్ని ముగించాడు. వారం తర్వాత ఒకరోజు ఏదో పత్రిక చదువుకుంటున్న భర్తని ఇట్లా రండి అని ఇట్టా రండి అని దగ్గరకు పిలిచింది గౌరీ. లేచి ఆమె మంచం పక్కన స్టూల్ మీద కూర్చున్నాడు. ఎడం వైపు తల కింద ఉన్న పత్రిక ఒకటి తీసి భర్త చేతికిచ్చింది గౌరీ. ఇది చదవండి అంటూ మడిచి ఉంచిన పేజీని చూపింది. మౌనంగా పక్కకి తిరిగింది. భార్య వైపు అదోలా చూసి దాన్ని చదవసాగాడు శివరాం. పూర్తిగా చదివిన తర్వాత విషయం అర్థమయ్యింది. గుండె బరువెక్కింది. కొన్నాళ్ల క్రితం ఏదో చెప్పబోయి సందేహాస్పదంగా వెనక్కి తగ్గిన గౌరీ ప్రవర్తన స్ఫురించింది శివరాంకి. మీద మందు దట్టించిన ఫిరంగిలా అనిపించింది. భార్య కేసి నిశితంగా చూశాడు. ఆమె అటు తిరిగి ఉంది. అయితే అని అర్ధోక్తిలో ఆమె దృష్టి మరల్చాడు. గౌరీ ఇటు తిరిగింది. మాటలు కూడగట్టుకుంటూ అన్నది, రేపు మాట్లాడుకుందాం, వెళ్ళి పడుకోండి. క్షణాల్లో తేరుకుని లేచి అవతల కదిలాడు శివరాం. అస్థిమితంగా పక్క మీద మసులుతున్న శివరాం కళ్ల ముందు పత్రికలోని కథ, అందులోని సంఘటనలు మెదిలాయి. భార్య పక్షవాతంతో మంచాన పడి ఉంటుంది. అన్నీ మంచంలోనే. ఆమె సంసార జీవనానికి పనికిరాదనే కారణం వలన ఆమె నుంచి విడాకులు కోరతాడు భర్త. వాళ్ళిద్దరూ వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా తండ్రిని సపోర్ట్ చేస్తారు. వాళ్ళిద్దరూ పెళ్లిళ్ళయ్యి సంసారం చేస్తున్న ఎదిగిన సంతానం. శివరాం మనసంతా వికలమయ్యింది. ఆ రాత్రి అతని నిద్రపోయింది. గౌరికి నిద్రలేని రాత్రుల్లో అది మరొక రాత్రి. మర్నాడు పగలు యాంత్రికంగా గడిచింది. శివరాం సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నాడు. రాత్రి తనంత తానుగా శివరామే భార్య దగ్గర ఆ కథ ప్రస్తావన తెచ్చాడు. కథ బాగుంది గౌరీ, రచయిత బాగా చేయి తిరిగిన కథకుడు. కథ ద్వారా అందిన సందేశం వలన నీ మనసులోనూ నేను ఆ కథానాయకుల్లా బాధపడుతున్నానేమో అనే ఆలోచన వచ్చింది నీకు, అవునా? ఆ ఆలోచన నుంచి నా పట్ల నీకు కరుణ, సానుభూతి, ఔదార్యం అన్నీ కలుగుతున్నాయి. చెప్పడమాపి గౌరీ వైపు చూస్తూ ఉండిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత మళ్ళీ చెప్పసాగాడు. కథ వేరు, జీవితం వేరు గౌరీ. కథ ఒక రచయిత చేతిలో ఎటు పడితే అటు తిరిగే అవకాశం ఉన్న ఒక కళాస్వరూపం. ఆ రచయిత విశ్వాసాల నుంచి ముగింపు వెలువడుతుంది. జీవితం మనం అనే నువ్వు నేను మధ్య నడుస్తుంది గౌరీ. మూడో చేతి ప్రమేయం లేదు. మన బతుకు, మన విశ్వాసం ఇవి మన సొంతమైనవి. వీటిని రచయిత గ్రహించగలడు.
కథాత్మకంగా మలుచుకోగలడు. అంతేకాని అతను తానుగా అనుభవించలేడు. పాపం, రచయితలు జీవితం గురించి రాస్తున్నామనుకుంటూ కొన్ని నమూనాల్ని ఎంచుకుని వాటిల్లో తమ మనస్థితిని వర్ణించుకుంటారు. అందుకని కథలు చదివి మనం అనేక విశ్లేషణలు చేసుకోవచ్చు. కానీ నిర్ణయాలు మాత్రం మనవి మనవిగానే రావాలి. గౌరీ కళ్ళు వర్షించాయి, వర్షిస్తున్నాయి. శివరాం గొంతులో నుంచి వెలువడిన బాధ ఆమె గుండెల్లోకి చొచ్చుకుపోయింది. శివరాం పరిస్థితి అలాగే ఉంది. గౌరీ ఆలోచనే అతని కంఠంలోని గాద్గదంగా మారింది. ఇద్దరి మనసులు ఉద్విగ్నమైనాయి. భార్య చేతిని తన చేతిలోకి తీసుకుని అరచేతిని మృదువుగా నొక్కుతూ పిచ్చి పిల్ల అన్నాడు శివరాం. తనని తాను నిబ్బరించుకోలేక పైకే ఏడ్చేసింది గౌరీ. సరిగ్గా అదే సమయంలో ఫోన్ రింగ్ అయింది. ఢిల్లీ నుంచి రమేష్. నాన్న, నేను వసంత మా పెళ్లి గురించి ఒక నిశ్చయానికొచ్చాం. డన్. అత్త మామ కూడా మీతో మాట్లాడతామన్నారు. అమ్మకు చెప్పు, అమ్మే తనకు అత్త కావాలని పట్టుబడుతోంది వసంత, మేనకోడలు కదా. స్పీకర్లో నుంచి అంతా విన్న గౌరీ రెండు చేతులు ఎత్తి దండం పెట్టింది. ఎవరికో మరి క్షణాల క్రితం దుఃఖాశ్రువులు ఇప్పుడు ఆనంద బాష్పాలు అయినాయి. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.